ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన రెండు సూచన, ఈ జూన్ ఒకటో తారీఖున నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. టెంపరెన్స్ ఇంకోటి తీద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. టెన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది చాలా. కొంచెం పరీక్షాకాలం, ఆచితూచి అడుగు వేయండి, తొందరపడద్దు, తొందర మాటలు మాట్లాడద్దు, తొందరపడద్దు. కుటుంబ జీవితానికి ప్రయారిటీ ఇవ్వండి, ఫ్యామిలీ లైఫ్ ప్రయారిటీ ఇవ్వండి. ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. మీ మాటకు గౌరవం, మాటకు చెల్లుబాటు జరిగేలా చూసుకోండి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా డబ్బులు కమిట్మెంట్ ఇచ్చినా కానీ, మాట మాట్లాడినా కానీ, ఏదైనా కానీ చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఏది కూడా తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు మాటలు మాట్లాడద్దు అనేవాళ్ళు అనుకుంటూ ఉంటారు. పట్టించుకోవద్దు ఎవరిని. మీ పని మీరు చేసుకెళ్ళండి. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మనం ఏదైనా నే పని చేయాలనుకున్నప్పుడు ఎదురువాడి మనసులో ఏముంది, ఒకరితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మనసులో ఉద్దేశం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేసి మనం మాట్లాడాలి. మూర్ఖులకి మనం వాళ్ళకి సలహాలు ఇచ్చి చేసే ప్రయత్నం చేసినా కానీ ఉపయోగం ఉండదు. వాళ్ళని దూరం పెట్టి అవాయిడ్ చేస్తేనే వాళ్ళ మాట వింటారు. ఇది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండండి. అనుకూల వాతావరణం ఉంటుంది, సమస్యలన్నీ తీరుతాయి, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది మీకంతా కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past three of cups, present eight of cups, future seven of pentacles. మీ పాస్ట్లో కొంతమంది పరిచయాలు, దాని మూలంగా కొన్ని రకరకాల అనుభవాలు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా జాయ్ఫుల్గానే గడిచింది. ప్రస్తుతం వస్తే ఈ మొదటి వారం అంతా కూడా చికాకుగా ఉంటుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అర్థం కాదు. ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, వాళ్ళ పర్సనల్ ఎజెండా ఏంటి మనకు అర్థం కాదు. చికాకుగా ఉంటుంది. కొంత శనిగ్రహ ప్రభావం మీకు బాగా ఉంటుంది. ఆరోగ్య విషయాలు జాగ్రత్త తీసుకోండి. ఏది మనసులో పెట్టుకోవద్దు. మేకబన్న పులులు మీ చుట్టూ ఉంటారు. మీకు ముందర చెప్పేదొకటి, మీ వెనకాల మాట్లాడేది ఒకటి. ఇలాంటి మనుషులు అనేక మంది ఉంటారు సమాజంలో. మోసం చేసేవాళ్ళు ఉంటారు. మోసగాళ్ళని పట్టించుకోవద్దు. వాళ్ళ నేచర్ అలా ఉంటుంది, పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళండి. మొదటి వారం అంతా ఎంత మౌనంగా ఉంటే అంత ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. ఫ్యూచర్ కార్డులో seven of pentacles, success rate కొంత తక్కువగా ఉంటుంది, కానీ పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది. దేనికి లోటు లేకుండా కాలం గడుస్తూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ కప్స్, సామాజికంగా Page of cups. కుటుంబపరంగా మీరు సంతానం విషయంలో కానీ కుటుంబంలో సంబంధించి ఫ్యామిలీ వెల్ఫేర్లో ఏదైనా ఏ నిర్ణయాలు తీసుకున్నప్పుడు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. మీరు గతంలో చేసిన పనులు ఎలా ఉన్నాయి, ఇచ్చిన కమిట్మెంట్ ఏంటి, చేసిన ఇన్వెస్ట్మెంట్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకుని ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. సామాజికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. ఎవరిని వ్యతిరేకించారు వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మీతో కలిసే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం ఉంటుంది. సామాజికంగా గుర్తింపు, గౌరవం వస్తాయి. చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. మీరు రియలైజ్ అవుతారు అసలు మీరు ఏమిటి, మీరు ఎక్కడ, మీరు ఎందుకున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. అందువల్ల మీకు చేసిన పొరపాట్లు రియలైజ్ అవుతూ ఉంటారు. ఉద్యోగంలో ఇబ్బందులు లేకుండా ఏం చేయాలో అవన్నీ మీరు చేసుకుంటారు. మంచి కాలం, కలిసి వచ్చే కాలం. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. పెద్దగా అవకాశం లేదు, ప్రయత్నం చేసినా కానీ అంత అనుకూలమైన కాలం కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. ఇంకో కార్డు తీసుకుందాం. మెజిషియన్. మొదటి వారం అంతా మౌనంగా ఉండండి, ఎక్కువ అగ్రెసివ్గా పోవద్దు. రెండో వారం నుంచి బాగుంటుంది. మొదటి వారంలో కామ్గా ఉండండి. ఏం జరుగుతుంది మార్కెట్లో, మీ చుట్టూ ఏం జరుగుతుంది, ఎలా ఉంది, మీరు ఎక్కడున్నారు మార్కెట్లో, మీరు ఎక్కడ మీరు ఎక్కడున్నారు, మీరు చేసే బిజినెస్ యాక్టివిటీస్లో మీరు ఎక్కడున్నారు జాగ్రత్తగా పరిశీలించుకోండి. జాగ్రత్తగా పరిశీలించి స్టెప్ తీసుకుంటే మంచి సక్సెస్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. ఆర్థికంగా చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. పర్వ ఆరోగ్యపరంగా కూడా పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా హెల్త్ చెకప్ ఏదైనా పెండింగ్ ఉంటే చేయించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫైవ్ ఆఫ్ కప్స్. సమాజం పట్ల, మనుషుల పట్ల విరక్తి, కోపం కలుగుతాయి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో ఎలా ఉండాలి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఐదవ తరగతి దాకా మీకు అలాంటి పరిస్థితి ఉంటుంది. ఐదవ తరగతి తర్వాత మబ్బులు విడిపోతాయి. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు అన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. ఏం పర్వాలేదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్. డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. టెన్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. మగవారికి సంబంధించి కొంత అదనపు భారాలు, అదనపు ఒత్తిళ్ళు ఉంటూ ఉంటాయి. దేని ప్రయారిటీ వల్ల మీరు చూసుకోండి. మొదటి వారం అంతా కూడా మీకు అలాగే ఉంటుంది. అనవసరంగా బాధ్యతలు, అనవసరం బరువులు, అనవసరం ఆలోచనలు, అనవసరం ప్రెషర్లు ఏం పెట్టుకోవద్దు. జరిగేది జరుగుతుంది, మీరు జరిగేదని మీరు తప్పించలేరు. భగవంతుడి మీ భారం వేసి ప్రయాణం చేయడం తప్ప మీరు చేయగలిగినది ఏది ఉండదు. వేరే వాళ్ళని ఏదో సేవ్ చేయాలని ప్రయత్నాలు చేసి, వేరే వాళ్ళకి ఏదో చేయాలని ప్రయత్నాలు చేసి మీరు ఇబ్బందులు పడద్దు.
ఆడవారికి సంబంధించి కూడా కొన్ని మార్పులు ఉంటాయి. జీవితంలో రకరకాల మార్పులు కోరుకుంటూ ఉంటారు. మీరు కోరుకున్న మార్పు నోటి దాకా వచ్చి ఆగిపోతూ ఉంటుంది. చివరి నిమిషంలో ప్రయత్నం విరమించుకోవడం కానీ, ఏదైనా అడ్డం పడడం కానీ, ఇబ్బంది రావడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. సహనం అవసరం. ఎందుకు మీరు పొరపాటు జరుగుతుంది, ఎందువల్ల మీ ఫెయిల్యూర్ వస్తుంది అని తెలుసుకోండి. మీరు ఫారిన్ ట్రావెలింగ్, ఫారిన్ జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక కొంత మీరు డాక్యుమెంటేషన్ సరిగ్గా చూసుకోండి. మీరు ఉద్యోగం ద్వారా వెళ్తున్నా కానీ, ఎలా వెళ్తున్నా కానీ, ఏదైనా ప్రాపర్టీ కొంటున్నా అమ్ముతున్నా కానీ ఆ డాక్యుమెంటేషన్ సరిగ్గా చూసుకోండి. లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. భార్యాభర్తల చిన్న చిన్న ఇబ్బందులు పొరపచ్చాలు ఉన్నా కానీ అన్నీ సర్దుకుంటాయి. మూడో మనిషి మధ్యలో గొడవ పెట్టే మనిషి ప్రయత్నం చేస్తారు. ఆ మనిషి ఎందుకు మీ లైఫ్లో ప్రవేశించి గొడవ పెడుతున్నాడు, ఎందుకు మీకు ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు మీకు అర్థమైపోయి వాళ్ళని దూరం పెడతారు. పదో తారీఖు తర్వాత మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం అంతా కూడా మీకు ఏర్పడుతుంది. మీ సంతానానికి సంబంధించి కూడా కొంత ఇబ్బందులు ఉంటాయి. సంతానానికి సంబంధించి కొంత మోసపోవడం కానీ, నరదృష్టి కానీ, పిచ్చి పనులు చేయడం, అంటే వీళ్ళ పిల్లలంతా కూడా ఇప్పుడు ఈ ఆన్లైన్ గేమ్స్ ఆడి పేరెంట్స్ ఫోన్లో ఆడారు అనుకోండి, డబ్బులన్నీ పోతాయి. ఇలాంటి పనుల మూలంగా ఇబ్బందులు ఉంటాయి. ఎవరైనా ఆడపిల్లలు ఉంటే నరఘోష తీవ్రంగా ఉండదు మీ పిల్లలకి. పెళ్లి సంబంధాల విషయం చెడగొట్టే అవకాశాలు ఇలాంటివి ఉంటాయి. మీ ఏదైనా పిల్లలు పెళ్లి సంబంధం సెటిల్ అయిందంటే దాన్ని చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఉంటారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సంతానం విషయంలో దృష్టి పెట్టండి. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా కాపాడాల్సిన బాధ్యత మీది. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. మీరు ఏదో సమస్య వచ్చినా కానీ మీకు ఏ రకమైన ఇబ్బందులు ఉండే ఉద్యోగ పిల్లలకంటే క్యాంపస్ ఇంటర్వ్యూ రాకపోవచ్చు, ఉద్యోగం దొరకపోవచ్చు, ఉద్యోగం కంపెనీ సడన్గా తీసేయచ్చు, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. పేరెంట్స్ ఉంటారు కాబట్టి అందువల్ల ఏ ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of wands. ఉత్తరా నక్షత్రం చాలా బాగుంటుంది. మంచి మార్పులు వస్తాయి జీవితంలో. ఊహించిన లాభాలు, ఊహించిన అవకాశాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం చాలా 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 ఉంటుంది. సహాయాలు లభిస్తాయి, గురు గుర్తింపు వస్తుంది, గౌరవం పెరుగుతుంది, బాగుంటుంది. హస్త నక్షత్రం వాళ్ళకి వెనుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని కింద లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వెనుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. మీ చుట్టూ తిరిగే వాళ్ళు మీ ఇన్ఫర్మేషన్ బయట చెప్తూ ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఉద్యోగంలో అంటే సీనియర్ పొజిషన్లో ఉంటే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇబ్బంది పెట్టే అవకాశం పుష్కలంగా ఉంటుంది. మిమ్మల్ని మీ స్థాయిని చూసి అసూయపడి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చిత్తా నక్షత్రంలో చాలా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. ఉద్యోగ వ్యాపారాలు లాభాలు ఉంటాయి. గౌరవప్రదంగా ఉంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది. అన్ని రకాలకు కూడా అనుకూల వాతావరణం చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైన్ ఆఫ్ పెంటికల్స్ మాతంగి జపం చేసుకోండి, లేదా లఘుశ్యామల జపం చేసుకోండి. హస్తం వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్. మీ గురువుగారి దర్శనం చేసుకోండి, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. జగద్గురువు అన్ని సమస్యలకు పరిష్కారం చెప్తారు ఆయన. చిత్త వాళ్ళు ఏం చేయాలి? The world. ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు. నిత్యపూజ చేసుకుని కులదేవత ఆరాధన చేసుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం.
ఫూల్ వటక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం ఓం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం ఓం స్వాహ జపం చేసుకోండి. భైరవ కవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని ఒకటో జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.